నమస్తే మేడం, మా ahimsa స్టూడియోకి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు మేడం.
నమస్తే.
ముందుగా మా ప్రేక్షకులకి మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, మీ ధ్యాన జీవితం ఎలా ప్రారంభించారు, అవన్నీ మా ప్రేక్షకులకి తెలియపరచాలని కోరుతున్నాం మేడం.
ఓకే అండి. మీ AMC ఛానల్కి కృతజ్ఞతలు. అలాగే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల మేడంకి శతకోటి నమస్కారములు. నా పేరు జగదీశ్వరి అండి. మేము అనకాపల్లి నుంచి వచ్చాము. నేను రెండు వేల ఇరవై ఏడులోని meditation లోకి వచ్చానండి. meditation లోకి రాకముందు చాలా అనారోగ్యాలతోని, కుటుంబం బాధలతోని, అదే ఆర్థిక బాధలతోని చాలా బాధపడేవాళ్ళమే. కానీ meditation లోకి రెండు వేల ఇరవై ఏడులోని బాలా మేడం ద్వారాగా మేము ఈ ధ్యానంలోకి వచ్చామండి. ఈ ధ్యానంలోకి రాకముందు ఓం శాంతికి వెళ్ళేవాళ్ళమండి. ఓం శాంతికి వెళ్తా అంటే మా అక్క ఓం శాంతిలో ఉంది. ఓం శాంతిలోకి వెళ్తే మా అక్క చెప్పేదనమాట. ఓం శాంతిలోకి వెళ్ళేవాళ్ళం. కానీ అక్కడ ఒక సంవత్సరం చేశానండి అక్కడను. తర్వాత ఈ ఆర్థిక ఇబ్బందుల గురించి క్రిస్టియన్స్లోకి కూడా వెళ్ళామండి. అక్కడ కూడా అతనికి అక్కడ సంవత్సరం చేశాను, ఓం శాంతిలో సంవత్సరం చేశాను. నాకు ఏమీ కన్ఫ్యూజ్ ఏమి అనిపించలేదు. ఈ ఓం శాంతిలోని కొన్ని నియమాల వల్ల ఇంక అక్కడ ఉండడం అవ్వలేదు. తర్వాత బాలా మేడం పరిచయం అయిందండి.
క్రిస్టియన్లో బాప్టిస్ట్ని తీసుకున్నారు మేడం?
లేదండి, మామూలు అంటే సంవత్సరం ప్రార్థన చేసేవాళ్ళమండి
ఓకే, ప్రార్థన చేశారు. ఓకే మేడం, మీరు ధ్యానంకు ముందు మీ జీవితం మాంసం బాగా తినేవాళ్ళ మేడం?
బాగానండి.
అది మా ప్రేక్షకులు చెప్పాలి మేడం.
తినేవాళ్ళమండి. ఈ అంటే ఓం శాంతిలో మా అక్క ఉండడం వల్ల మా అక్క చెప్పేదనమాట, వద్దు తినకండి, తప్పు ఇది తినకూడదని చెప్తే మేము మా అక్కని దెబ్బలాడి ఎప్పటి నుంచి అన్నీ మానేస్తాను అంటావా అది ఇది అని దెబ్బలాడి మా అక్కనే మేము దెబ్బలాడేవాళ్ళం. మేము ఆరుగురు అప్పచెల్లెళ్ళమండి. అయితే మా అక్కని మీరు అందరూ నా దారిలోకి వస్తారు, అన్నీ మానతారు మీరు అందరూను అని అనేదండి. అదేవిధంగా నే అంతటి నేనే మానేశానండి. అంటే ఇందులోకి రాకముందే అనారోగ్యం పరంగా ఇష్టపడేది కాదు ఫస్ట్ నుంచిని. అప్పుడు మానేశానండి. తర్వాత మా కుటుంబం మలేషియాలో ఉండేవాళ్ళమండి. మా అమ్మ నాన్నగారు అందరూ. అయితే ఒకసారి మ్యారేజ్కి వెళ్ళవలసి వచ్చి మ్యారేజ్కి వెళ్ళానండి. మ్యారేజ్కి వెళ్ళి అక్కడ బలవంతం చేస్తే మళ్ళీ ఎన్వీలో పడ్డానండి. ఎన్వీలో పడితే చాలా శరీరం మీద చూపించిందండి. ఇంకెలా అలా కాదు, శరీరం మీద చాలా ఇంట్లో ప్రాబ్లంలు అన్నీ మామూలుగా మళ్ళీ వచ్చాం. వచ్చిన తర్వాత అప్పుడు నా meditation లో కూర్చుంటే నాకు నాకు అనిపించింది అనమాట, నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు మాని మాని తప్పు చేస్తున్నావు. అంటే అప్పుడప్పుడు ప్రతిసారి ఏదైనా కోరికలు ఉంటే తీర్చేసుకుంటే అనేవారు కదా, అలాగని నేను ఈ కోరికలు తీర్చేసుకోవచ్చు అనుకొని అనుకునేదాన్ని.
ఓకే
కానీ అది తప్పు అని తెలిసి ఇంక అప్పటి నుంచి మానేశాను. అలాగే మా కుటుంబంలోని నా కూతురు, మా అప్పచెల్లెళ్ళు, మా మా చెల్లెలు, పిల్లలు అందరూ కూడా మానేశారండి. మా అబ్బాయి తినడు. ఓన్లీ మా ఆయన, మా కోడలేనండి ఇంకా meditation లోకి రాలేదు.
ఓకే.
హ్మ్. మిగతా వాళ్ళందరూ meditation లో, మా కుటుంబం అంతా meditation లోకి వచ్చేసామండి. అందరూ ధ్యానం చేస్తాము. ఎన్‌వి తినమండి ఎవరివిని.
మీరు ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు మేడం రోజు అప్పటి నుంచి?
అప్పటి నుంచి అంతే నేను పగలల్లా ధ్యానం చేయడానికంటే ఇప్పుడు మా ఆయన meditation లో రాలేదు కాబట్టి ఎక్కడైనా ఇలాగా ప్రకృతి వాలీలకి దేనికైనా వస్తే చేస్తాను ఎక్కువ. ఇంటి దగ్గర ఉంటే మాత్రం ఆయన డ్యూటీకెళ్ళిపోయినప్పుడు చేస్తాను. నెక్స్ట్ అందరూ పడుకుండిపోయిన తర్వాత తెల్లవారి మూడుకి లేసి ఆరు వరకు చేస్తానండి. మళ్ళీ ఆళ్ళు లేసేటప్పటికి మామూలుగా ఉంటాను. అలా చేస్తానండి.
మీరు ధ్యానం చేస్తుంటే మీకు ఏమనిపిస్తుంది మేడం?
చాలా ఇంకెంతో బాగా ఇంకా ఏదో లోకాలకి అంటే అనుభవాలు మాత్రం నాకు పెద్దగా ఎప్పుడు రావండి.
ఆ అనుభవం అంటే మూడో నేత్రం అనుభవం కాదు, మీలో మార్పు ఏం గమనించారు?
ఆ! మార్పంతే శరీరం తేలిగ్గా ఉంటది. హ్యాపీగా ఉంటది. ఏదైనా అనుకున్నాం అనుకోండి, ఈవేళ ఇది అయితే బాగున్ను, వస్తే బాగున్ను అని అనుకుంటే కరెక్ట్‌గా జరుగుతదండి అది. ఆ!
ఆరోగ్యపరంగా, మానసిక పరంగా, ఆధ్యాత్మిక పరంగా మీలో మార్పు ఏం వచ్చింది?
ఆ! ఆరోగ్యపరంగా అంటే కరోనాలోనండి, ధ్యానం వల్ల చెప్తున్నాను. కరోనాలోని అందరికీ కరోనా వచ్చిందండి మా ఇంట్లోని. కానీ నా ఒక్కదానికి మాత్రం రాలేదు. నేను సేవ చేశాను. మా అబ్బాయికి, మా కోడలికి, మా ఆయనకి అందరికీ సేవలు చేశానండి. అందరికీ సేవలు చేశాను. తర్వాత మా ఆయనకి ఎక్కువైపోయి హాస్పిటల్‌లో జాయిన్ అయిపోయారండి. జాయిన్ అయిపోయాక అక్కడి నుంచి ఫోన్లు లేవు. అతని పరిస్థితి ఏటో తెలీదు. ఎలాగుందో తెలీదు. అప్పుడు అందరూ గ్రూప్ meditation చేసామండి మేము ఇంట్లోనే. గ్రూప్ meditation ఎప్పుడు పది గంటలు కూర్చొని రాత్రి పన్నెండు వరకు కూర్చుంటే మిరాకిల్ చూడండి. అక్కడ నిమ్స్ హాస్పిటల్, వైజాగ్ నిమ్స్ హాస్పిటల్ నుంచి ప్రొఫెసర్ గారు ఫోన్ చేశారండి మా అబ్బాయికి. ల్యాబ్ టెక్నికల్ మా అబ్బాయి. ప్రొఫెసర్ గారు ఫోన్ చేసి సెల్లోని వాట్సాప్ పెట్టి చూపించారండి. ఇగో మీ నాన్నగారు బాగున్నారు చూడండి, హ్యాపీ అని. అప్పుడు మా అబ్బాయి నమ్మాడండి. అమ్మా నిజంగా ధ్యానంలోని ఇంత అద్భుతం ఉందని నేను తెలుసుకోలేదమ్మా అని. అప్పటి నుంచి మా అబ్బాయి కూడా ధ్యానం చేస్తాడండి. ఆహ్, తర్వాత అది ఒక మెరాకిల్ జరిగింది మాకు. అక్కడి నుంచి నేను రోజు meditation క్లాస్‌కెళ్ళడం, ఒక్కొక్క కోవుల్లోని ఫస్టు నూట ఎనిమిది కోవుల్లో పెట్టానండి ధ్యానం. ఒక్కొక్క కోవులో ఒక్కో రో ఒక్కొక్క గంట. అలా నూట ఎనిమిది కోవులు చేసామండి మేము.
కోవిల్ అంటే గుడి.
గుడిలోనే. ప్రతి కోవుల్లోని, అనకాపల్లి కోవులన్ని కోవుల్లోని, గుళ్ళోని అన్ని కోవుల్లోని అంతే.
ఓకే.
ఒక నాగలాపల్లి సుజాత మేడం అని, ఆ మేడము బడి, ఒడి, గుడి అని మూడు కార్యక్రమాలు పెట్టిందండి. అయితే నేను గుడి కార్యక్రమం తీసుకున్నానండి. తీసుకొని ఒక్కొక్క కోవుల్లోని నూట ఎనిమిది రోజులు చాలా బాగా చేసేవాళ్ళమండి. ఉదయం తొమ్మిది కల్లా వంటలు చేసేసుకొని, మా ఒక ఇరవై మంది బ్యాచి వంటలు చేసేసుకొని బయలుదేరిపోయాం. పది నుంచి పదకొండు వరకు meditation చేసేవాళ్ళమండి. ఒక చూడండి, వర్షాకాలం వస్తే మేము బయలుదేరక మో బయలుదేరేటప్పుడు చేసి ఆకాశం మేఘమేసింది. అమ్మో! వర్షం వచ్చేస్తాం కంగారు కంగారు ఎళ్ళిపోయి meditation లో కూర్చుండేవాళ్ళం. meditation లో కూర్చొని విపరీతమైన వర్షం అండి. ఇంకా కుండపోతల వర్షం పడేది. సరే meditation టైం అయిపోయింది అనేసరికి వర్షం తగ్గిపోయిందండి. మళ్ళీ అవలింటికాళ్ళు వచ్చేసాక మళ్ళీ వర్షం స్టార్ట్ అయ్యేదండి. అలాగే ఆ!
మిరాకిల్ మిరాకిల్.
మిరాకిల్ చాలా మిరాకిల్. అలాగే ఎండ కూడా చాలా సహకరించేది ఎండాకాలం. అంటే నూట ఎనిమిది రోజులు అంటే ఎండాకాలం, వర్షాకాలం రెండు వస్తాయి కదండీ!
అవును మేడం.
అలాగే ఎండాకాలంలో కదా మేము వెళ్ళేటప్పటికి ఏమీ నీడ చాలా బావుండేది. meditation చేసేటప్పుడు విపరీతమైన ఎండ పది గంటలకంటే ఎండ బానే వచ్చేత్తది కదండీ ఎండాకాలం. అయిపోయిన తర్వాత మళ్ళీ ఎవలింటికాళ్ళకెళ్ళాలంటే మళ్ళీ ఆకాశం చల్లబడిపోయేది. మళ్ళీ ఎవలింటికాళ్ళు వచ్చేసిన తర్వాత మళ్ళీ ఎండ కాసేది.
అంటే ధ్యానం చేస్తే ఇలాంటి అద్భుతాలు జరుగుతాయి అంటారు.
అద్భుతాలు చాలా అద్భుతాలు చూసానండి.
ఓకే, ఇంకో అద్భుతం మా ప్రేక్షకులకి చెప్పాలి మేడం మీరు.
చాలా అద్భుతాలు జరిగాయి అలాగా. అది అయిపోయిన తర్వాత నూట ఎనిమిది కోవిళ్ళు అయిపోయిన తర్వాత సెలబ్రేషన్ చేసుకున్నాం చాలా బాగా అందరు విని. ఆ తర్వాత మేడం మీరు అలా ఖాళీగా ఉండకూడదు. ఆహ్, మళ్ళీ ఒక్కొక్క కోవిల్లోనే అంటే ఒక్కొక్క గుళ్ళోనే నలభై ఒక్క రోజు పెట్టమన్నారండి. అలా పెట్టామండి. ప్రతి కోవిల్లోని ఒక్కొక్క కోవిల్లో నలభై ఒక్క రోజు.
ఎంతమంది వచ్చేవాళ్ళు మేడం ధ్యానానికి?
ఆ! దగ్గర ఒక యాభై మంది, ఓ ముప్పై మంది ఇలాగొచ్చేవారండి.
ఓకే
meditation చేసేవారు. ఏదో స్నాక్స్ ఏదో ఒకటి పట్టుకెళ్ళేదాన్నండి. బిస్కెట్లు లేకపోతే ఎవలో ఒకరు ఫస్ట్ నేను స్టార్ట్ చేసేదాన్ని. తర్వాత ప్రతి ఒక్కళ్ళు రోజుకొకళ్ళు నేను ఇది తెస్తాను, నేను మిక్చర్ తెస్తాను, నేను బిస్కెట్లు తెస్తాను, నేను చాక్లెట్లు ఎవరైనా బర్త్‌డేలు అయితే తేవడం. అలాగే నలభై ఒక్క రోజులు చాలా ఇంకా ఒక ధ్యాన కుటుంబం అంతే ఎలాగుండాలో అంత బాగా జరిగేదండి. లాస్ట్‌ని నలభై ఒకటో రోజు మళ్ళీ అందరము అందరం కూడి ఒకళ్ళు భోజనాలు, ఒకళ్ళు భోజనం, ఒకళ్ళు సాంబారి, <chuckles> ఒకళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కో వెరైటీ, ఒకళ్ళు స్వీట్లు, ఒకళ్ళు ఇయన్నీ తెచ్చుకొని అలాగా సెలబ్రేషన్ చేసుకుండేవాళ్ళమండి. అలాగా నాలుగు కోవులు చేసామండి. ఇంకా మళ్ళీ ఇప్పుడు పండగలయి అయిపోయాయి కదా! మళ్ళీ స్టార్ట్ చేస్తామండి ఇప్పుడు.
మేడం, మీరు అమావాస్య ధ్యానం, పౌర్ణమి ధ్యానం చేస్తూ ఉంటారా?
ఆ! చేస్తామండి. అంతే హ్మ్.
ఎట్లా అనిపిస్తుంది మీకు?
ప అమావాస్యకి, పౌర్ణానికంటే మన దగ్గర పిరమిడ్ లేదే గానీ ఆహ్, అక్కడ రామలింగ స్వామని పిరమిడ్ ఉందండి. అతను ప్రతి పౌర్ణానికి పెడతారు. ఆళ్ళింటికెళ్ళిపోతామండి. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు. ఆహ్, రో ఒక్కొక్క నెల ఒక్కొక్క సార్‌ని, మేడమ్‌ని తీసుకొచ్చి క్లాస్ చెప్పారు. చాలా బావుంటదండి. అక్కడ కూడా భోజనాలు, వసతులు అన్నీ చాలా బా చేత్తారు. మా పాప కూడా ఆహ్, ఆళ్ళ అత్తగారు చనిపోయిన తర్వాత మా అల్లుడు డిప్రెషన్‌లోకెళ్ళిపోయాడండి. అంతవరకు మా అల్లుడు పూజలే చేసేవాడు గానీ, meditation అంతా నమ్మేవాడు కాదు. నా ద్వారాగా మా అమ్మలొచ్చింది బాలా మేడం దగ్గరికే. కానీ మా అల్లుడు నమ్మేవాడు కాదు. అప్పుడు ఎప్పుడైతే ఆళ్ళ అమ్మగారు చనిపోయి సడెన్‌గా కరోనాలో చనిపోయిన తర్వాత డిప్రెషన్‌లోకెళ్ళిపోయాడు. ఎళ్ళిపోయిన తర్వాత అప్పుడు బాలా మేడం దగ్గరికి తీసుకెళ్తే అతను కూడా నమ్మి ఇప్పుడు ఆహ్, ఆళ్ళ ఇంటి మీద సడెన్‌గా పిట్టా ఎవలో సారు వచ్చారనమాట వై హైదరాబాద్ నుంచి. ఆహ్, మనోహర్ నాయుడు గారు. మనోహర్ నాయుడు గారొచ్చి ఆహ్, అర్జెంట్‌ల మీద మేడ మీద పిరమిడ్ కట్టించేశారు. అప్పుడు పిరమిడ్ కట్టేటప్పుడు అన్నారు, "మళ్ళీ నీ ఓపెనింగ్‌కి నేనే వస్తానమ్మా" అన్నారు. అప్పుడు మేము అనుకున్నాం, ఇదేంటి పత్రి సారు కదా రావాలా? ఇతనేంటి నేనే వస్తానంటున్నారు అని మేము మనసులో అనుకున్నాం గానీ, కానీ మళ్ళీ సంవత్సరం అయ్యేసరికి అతనే వచ్చారు గానీ పత్రి సార్ లేరు. శరీరం వెకేట్ చేశారు గదా! అప్పుడు అతనే వచ్చి పిరమిడ్ గ్రాండ్‌గా చాలా చాలా గ్రాండ్‌గా పిరమిడ్ ఓపెనింగ్ అది చేశారు. అక్కడ కూడా రోజు ప్రతి లక్షవారం ఆహ్, ఓ పది మంది, ఇరవై మందొచ్చి meditation చేసుకుంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు భోజనాలయ్యి పెడతారు అక్కడ కూడాను మహిమలో. రోజు కూడా ఇరుగు పొరుగు రోజు వచ్చి meditation చేసుకుంటారు పిరమిడ్‌లోని. త్రిపుర సుందరి పిరమిడ్ అది.
Okay madam.
హ్మ్.
మీరు శాకాహార ప్రచారము, ధ్యాన ప్రచారం ఇంకా బాగా చేస్తూ ర్యాలీలకు వెళ్ళారు ఎప్పుడైనా మేడం?
ఆ! ర్యాలీకెళ్ళామండి.
ఎన్ని ర్యాలీలకు వెళ్ళారు మేడం మీ అనకాపల్లి చుట్టుపక్కల?
మా దా అనకాపల్లి ర్యాలీకి రెండు, మూడు సార్లు తిరిగాము. తర్వాత గాజువాకెళ్ళాము, వైజాగెళ్ళాము. ఆహ్, మరి అక్టోబర్ రెండుని వైజాగెళ్ళాము.
గాంధీ జయంతి.
ఆ! గాంధీ జయంతి రోజు వైజాగెళ్ళాము. గాజువాక ఒక సంవత్సరం వెళ్ళాం. అలా ఎవరు పిలిస్తే వెళ్తుంటామండి.
మీరు మీరు ర్యాలీలు చేస్తుంటే మీలో శక్తి ఎలా పెరుగుతూ మీకు గమనించారా? మీ హుషారు కానీ?
ఆ! గమనించాను. ఒకసారండి నాకు ముడుకులు నొప్పండి. ఎన్ ఆ!
ముడుకులంటే కాళ్ళు నొప్పులా?
ముడుకులు, ముడుకులు ఆ!
మోకాళ్ళు.
మోకాళ్ళు.
ఓకే.
ఎన్నో మందులు వాడానండి. వైజాగ్ అంతా తిరిగాను. ఎక్స్‌రేలు తీయించుకున్నాను. తర్వాత ఎన్నో మందులు వాడాను గానీ నాకేమీ రిలీఫ్ ఇవ్వలేదు. అప్పుడే అప్పుడే రిలీఫ్ ఇచ్చిది. ఎప్పుడైతే ఇలా ర్యాలీలకి తిరగడం, నెక్స్టు ఈ ధ్యాన చక్రాలు ఇలాగా ఆహ్, నూట ఎనిమిది కోవులు చేయడం, ఇది చేయడం వల్ల నాకు ఈ ముడుకుల నొప్పులు చాలా మట్టుకు తగ్గాయండి.
ఇంటింట ధ్యానము తగ్గిపోయింది. ఓకే
అంటే చిన్న నొప్పుంటది గానీ అంత ఇబ్బందేం లేదు.
ఓకే.
హ్యాపీ ఇప్పుడు.
మీరు ధ్యాన మహాచక్రాలకి అన్నదానాలు, బుక్స్ అన్నదానం కోసం చందాలు తిరగటం కానీ, పిరమిడ్స్కి చందాలు తిరగటం కానీ అవన్నీ జరిగినాయి మేడం?
ఆ! చేస్తామండి. ఆ! ఇస్తారు. ఆ! చేస్తామండి. ఇస్తామండి. ఆ!
పిఎంసికి చందాలు కానీ తిరిగారా?
పీఎంసీ చందాలు ఆహ్, మరి హైదరాబాద్‌కి, ఆహ్, కడతాలకి, తర్వాత ఇక్కడికి ఏ ఊరు రా రాజమండ్రి.
కడ్తల్, ఓకే, పేరవరం, మరి ప్రకృతి వ్యాలీ
ఆ! ఆ! పేరవరానికి మళ్ళీ ఇక్కడికి ఇక్కడ కూడా ఆ! ప్రకృతి వాళ్ళకి కూడా డొనేషన్‌లు చేసి ఆ!
అన్నదానం తిరుగుతూ ఉంటారు.
బ బాలా మేడమ్ గారి ద్వారాగా తిరుగుతామండి మేము. ఆవిడ ద్వారాగా ఇగో ఈవేళ కూడా వచ్చారండి మా కోలాటానికి.
ఓకే మేడం,
ఆ! మా అనకాపల్లి నుంచి. ఆ! తిరుగుతాము. తర్వాత అక్కడి నుంచి పిండి వంటలన్నీ వండి తెచ్చామండి. ప్రకృతి వ్యాలీకి ఆ!
ప్రకృతి వ్యాలీ తెచ్చారు.
అరిసెలు, ఆహ్, చిన్నుపాకులు, గవ్వలు, ఆహ్, మిచ్చిరి, బూర్లు.
ఓకే, వెరీ గుడ్. మేడం, మాంసాహారం పాపాహారం అంటారు కదా, దాని గురించి మీ ప్రపంచానికి మీరు ఏం సందేశం ఇస్తారు? శాకాహారం అమృతాహారం అంటారు కదా మీ.
పాపాహారండి. మనుషులు ఇప్పుడు చూడండి, ఆవులు అవి కూడా సాధు జంతువులు కాబట్టి ఆవులు పెదాలతో నీళ్ళు తాగుతాయండి. మనము పెదాలతోనే తాగుతాం. అది వె ఇది నీసు తిని జంతువులైతే నాలుకతో కతికితాయండి నీళ్ళు. చూడు కుక్క, పిల్లి ఇలాంటియన్నీ చూడండి నాలుకతో కతుకుతాయి. మనం సాధు జంతువులం కాబట్టి నీసు తినే హక్కు మనకు లేదు. అంచేత మనం నీసు తినడానికి వీలు లేదు. మనం మామూలు శాకాహారమే చెయ్యాలి.
మరి ఎందుకు తింటున్నారు మేడం ఈ మానవులు?
ఎందుకు తింటున్నారంటే ఎప్పుడో పెద్దలేదో పెట్టారని, అది తింటున్నారు. కొంతమంది బలమని చెప్తున్నారు.
మరి పెద్దలు భగవద్గీతలో మత్స్యావతార గోవింద, వరాహవతార గోవింద, కూర్మావతార గోవింద అని గోవిందనామాలు ఉన్నాయి కదా మేడం.
గోవిందని చెప్పారు. ఉన్నాయండి.
మరి ఎక్కడ పెద్దలు అక్కడ?
అండి. ఆ!
మరి మాంసం తింటే కరోనా వస్తని WHO ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆ నివేదిక ఇచ్చింది. దాని గురించి మీ సందేశం ఏంటి మేడం? మాంసాహారం తింటే రోగాలు వస్తున్నాయి, కరోనా వస్తుంది అంటున్నారు.
కరెక్టేనండి. అది మాంసాహారం తినడం వల్లే ఈ భూ భూ భూదేవి ఆహ్, విజృంభించి కరోనా ద్వారాగా వచ్చిందండి.
మీరు చెప్పండి.
భూదేవి విజృంభించి కరోనా వచ్చిందండి. కానీ చాలామంది మారారండి. కరోనా వచ్చాక చాలామంది మారారు. కానీ ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళకి పూర్వజన్మలోని సుకృతం ఇంకా ఏదో ఉందాలు అంచేత ఆళ్ళింకా కొద్దిగా అనుభవించి అప్పుడొస్తారండి.
ఓకే,
అలాగే మా ఇంట్లోనే ఉన్నారండి. <chuckles> మా ఆయనే మె మా ఆయనే ఉన్నారు.
చెప్పండి గట్టిగా.
మెడిటే ఆ!
పూర్వ పూర్వజన్మలో కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత అని ఉంది కదా మేడం.
meditation చేస్తారు. శుక్రు ఆ! వ్యాధి రూపేణ పీడిత అది.
పూర్వజన్మలో చేసిన పాపాలు ఈ జన్మలో రోగాలుగా వస్తాయి అన్నారు కదా, భగవద్గీత చెబుతుంది కదా.
వస్తాయంటారు. అదేనండి. ఆ!
మరి పూర్వజన్మలో పుణ్యాలు భోగాలు వస్తాయి అన్నారు కదా, గట్టిగా చెప్పండి బల్లగుద్ది.
అవునండి. అవునండి. <chuckles> దా దానివల్ల meditation చేస్తారు మా ఆయన.
సత్యమేవ జయతే, ahimsa పరమో ధర్మః.
ఉదయం, సాయంత్రం meditation చేస్తారు. కానీ అన్ని మాటలు మానట్లేదు.
రావణాసురుడు meditation ధ్యానం.
<chuckles> ధ్యానం.
రావణాసురుడు కూడా మాంసం తినే తపస్సు చేశాడు కదా, శివుడి దగ్గర వరాలు పొందాడు కదా.
<chuckles> అది. పొందాడు. అలా చూడండి రాముడి కాడ ఎక్కువ శక్తి, రావణాసురుడి కాడ ఎక్కువ శక్తట.
మరి
అతను క్రూర జంతువులు తినడం వల్ల ఆహ్, రాక్షసుడయ్యాడు.
మరి మరి చూడండి, అంటే ధ్యానం చేసి మాంసం తింటే రాక్షసులే కదా.
రాముడు దేవుడయ్యాడు. అవునండి. రాక్షసులే.
మరి ధ్యానం చేసి శాకాహారం తింటే దేవుళ్ళు అవుతారు.
కానీ రాముడి కంటా బలవంతుడు రావణాసురుడు.
మరి రాముడి చేతిలో చనిపోయాడు కదా.
కానీ రాక్షసుడయిపోయాడు.
మరి
ఎందువల్ల? ఈ ఇలా రాక్షస గుణాలు చేయడం వల్ల రాక్షసుడయ్యాడు.
మరి
రాముడు దేవుడయ్యాడు.
అందుకే మీరు చెప్పండి, మీ మీ సారైనా ఎవరైనా, మీ పత్రిసార్ ఏమన్నారంటే, పత్రిసార్ మేడం నువ్వు ధ్యానం చేయకపోయినా పర్లా, నువ్వు శాకాహారి కారా బాబు, నీ కాళ్ళు మొక్కుతా నీకు దండం పెడతా అన్నారు.
చెప్తానండి. అందరికీ చెప్తాను. కాదు అది.
అంటే శాకాహారం ఎంత గొప్పదో పత్రిసార్ నోటెంబడే ఉంది కదా మేడం.
ఉన్నది. అవునండి.
మరి మీరు ఎలా చెప్పాలా?
చెప్పాలి. అవునండి. ప్రతి ఒక్కరు చెప్తాను. చాలా మంది మారారండి. అనకాపల్లి, అనకాపల్లి చాలా మంది. కానీ అక్కడ మేకలు పీకలు తెగడం మాత్రం తగ్గట్లేదు. ఎందువల్లంటే ఇన్నాళ్ళ ఒక పావు కేజీ తెచ్చుకుంది ఇంటి పది మంది తినేవారు. ఇప్పుడు ఆ పావు కేజీ ఒకడే తినేయడం వల్ల అక్కడ మేకలు తగ్గట్లేదు.
అంటే రాక్షసులు భూమి మీద పెరిగారంటారు.
రాక్షసులు పెరిగారు.
ఓకే, పాప బా పాప భారం మొయ్యలేకపోతుంది భూమాత.
అది. పాప భారం భూమాత మొయ్యలేకపోతుంది. మళ్ళీ ఏదో విధంగా చూపిస్తది.
మరి ప్రకృతి పని ప్రకృతి చేస్తుంది మేడం, మన పని మనం చేద్దాం మేడం.
ప్రకృతి పని చేస్తది. మన పని మనం చెయ్యాలి. అదండి.
ఇంకా మీరు భవిష్యత్తులో మీ ప్రణాళిక, ఇప్పుడు కోవిల్లో ధ్యానము, ఇంటింట ధ్యానము, శాకాహారాలు, అలా ఏం చేయాలనుకున్నారు? సంక విశ్వానికి ఏం చేస్తారు మీరు సేవ?
విశ్వానికి అదేనండి. నేను ఇంకా నలభై ఒక్క రోజు కోవుల్లోని అన్ని కోవుల్లోని చెయ్యాలని. ఒక్కొక్క కోవుల్లో నలభై ఒక్క రోజు. అన్ని కోవుల్లో చెయ్యాలని నా సంకల్పం అండి.
ఓకే, మీ సంకల్పానికి మీ మేము ధన్యవాదాలు మేడం.
Thank you అండి.
గురువులందరూ ఎప్పుడు పత్రిసారు బ్లెస్సింగ్స్, గురువుల బ్లెస్సింగ్స్ ఉంటాయి.
తప్పక ఉండాలండి.
మీరు మా స్టూడియోకి వచ్చి మీ యొక్క జ్ఞానాన్ని ఇచ్చినందుకు మీకు నమస్కారం మేడం. అలాగే మా ahimsa meditation channel ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
Thank you అండి.
మీ బంధుమిత్రులు అందరితో సబ్స్క్రైబ్ చేయించండి.
ఓకే అండి.
ఇది అతి త్వరలో శాటిలైట్ ఛానల్ కావాలని మా సంకల్పం.
ఓకే అండి.
ఈ భూమండలం శాకాహార భూమండలం కోసం స్థాపించబడిన ఈ ఛానల్ మేడం.
ఓకే అండి.
ధన్యవాదాలు మేడం.
ఓకే అండి. ఇంత ఇంత అవకాశం ఇచ్చినందుకు మీకు A M C వారికి మరీ మరీ thank you అండి.
Thank you madam. A M C వారికి thank you.
ధన్యవాదాలండి.